ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే రథసప్తమి పూజ గురించి ఎలా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి అనేది చాలామందికి డౌట్స్ ఉంటా ఉంటాయి కదా. వాటన్నిటినీ ఈ వీడియోతో మీకైతే పరిష్కారం అవుతాయి అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. రథసప్తమి ముందు రోజే మనకి పూజకు కావాల్సిన సామాగ్రి అంతా తెచ్చిపెట్టుకుంటే మనకి ఆ రోజు చాలా తేలికగా ఉంటుంది. అందుకోసం మా ఇంటి దగ్గరలో ఉన్న చిక్కుడు పందిరి దగ్గరికి వెళ్ళి చిక్కుడు ఆకులు, చిక్కుడుకాయలు పూజకి కావాలి, అదేవిధంగా స్నానం ఆచరించడానికి కూడా కావాలి కాబట్టి అవి తెచ్చుకున్నాను. వాటితో పాటు జిల్లేడి ఆకులు కూడా తెచ్చుకున్నాను. ఇవైతే మాకు అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఈ విధంగా తెచ్చుకున్నాము. రేగి ఆకులు, రేగి పండ్లు మాకు దొరకలేదు, బయట నుంచి తెచ్చుకున్నాము. అదేవిధంగా రథసప్తమి రోజున స్నానం ఎలా ఆచరించాలి అనేది కూడా చాలామందికి డౌట్ ఉంది. అదేంటంటే ముందుగా అరచేతిలో జిల్లేడి ఆకు పెట్టుకొని దానిపైన రేగు ఆకు పెట్టి దానిపైన రేగి పండు పెట్టుకోవాలి. ఇలా తలపైన భుజాలపైన పెట్టుకొని ఏడు సార్లు చేయాలి. అదేవిధంగా మన కుటుంబంలో ఎంతమంది ఉంటారో అంతమంది ఏడు సార్లు చేయాలి. ఇది లేని పక్షంలో మీకు ఏది అందుబాటులో ఉంటే వాటితో చేయొచ్చు. ఈ విధంగా తుంపుకొచ్చుకున్నవి ఆకులు శుభ్రంగా పసుపు నీళ్ళల్లో కడిగి పక్కన పెట్టుకున్నాము. అదేవిధంగా పూలు కూడా తెచ్చుకున్నాము. ఎరుపు రంగు పూలు సూర్య భగవానికి ఇష్టం కాబట్టి గులాబీలు తీసుకున్నాము. అదేవిధంగా ఎరుపు మందార పూలు కానీ మీకు ఏ పూలు అందుబాటులో ఉంటే ఆ పూలు సమర్పించుకోవచ్చు. అదేవిధంగా రథసప్తమి రోజున ఉదయాన్నే ఇల్లు వాకిళ్ళు శుభ్రం పరుచుకొని అదేవిధంగా పూజ గది కూడా శుభ్రం చేసుకున్న తర్వాత ఇట్లా తులసమ్మ దగ్గర కూడా నీళ్ళతో కడిగి వాటికి పసుపు పూసి కుంకుమ బొట్లు అవన్నీ పెట్టుకోవాలి. చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే రథసప్తమి ఫిబ్రవరి పదిహేనో తారీఖు చేసుకోవాలా, పదహారు చేసుకోవాలా అనేది చాలామందికి డౌట్ ఉంది. ముఖ్యంగా మనం పదహారో తారీఖు ఫిబ్రవరి శుక్రవారం రోజునే చేసుకోవాలి. ఎందుకంటే సప్తమి తిథి ప్రారంభం పదిహేనో తారీఖు ఫిబ్రవరి పన్నెండు గంటల పది నిమిషాలకి సాయంత్రం పూట స్టార్ట్ అవుతుంది. అది సప్తమి మళ్ళీ పదహారో తారీఖు ఫిబ్రవరి ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాలకి ముగుస్తుంది. మనం సూర్య భగవానుడికి అంటే ఉదయాన్నే చేస్తాం కాబట్టి పదహారో తారీఖు ఫిబ్రవరి ఉదయాన్నే చేసుకోవటమే మంచిది. ఇప్పుడైతే ఏడు చిక్కుడు కాయలతో చిక్కుడు రథం ఎలా చేసుకోవాలో చూద్దాం. ఏడు చిక్కుడుకాయలే ఎందుకు తీసుకోవాలి అంటే సూర్య దేవుని రథానికి ఏడు గుర్రాలు ఉంటాయి కాబట్టి వాటి ప్రతీకగా ఏడు చిక్కుడుకాయలు తీసుకుంటాము.
ఆ చిక్కుడుకాయలని వీడియోలో చూపిస్తున్న విధంగా అమర్చుకోవాలి. టూత్పిక్ స్టిక్స్తో కానీ లేకపోతే చిపిరి పుల్లలతో కానీ ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత మీరు పూజకి పళ్ళాలు వాడుతూ ఉంటారు కదా, అందులో ఇత్తడి పళ్ళాలు కానీ వెండి పళ్ళాలు కానీ ఒక పళ్ళెం తీసుకొని వాటికి ఏడు గంధపు బొట్లు, ఏడు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. బొట్లు కూడా పెట్టుకున్న తర్వాత జిల్లేడి ఆకులు ఏడు ఆకులు తీసుకోవాలి. వాటిని కూడా ఒకదాని పక్కన ఒకటి పేర్చుకోవాలి. ఈ జిల్లేడి ఆకుల్ని మనం ఇంటికి తీసుకొచ్చుకున్న తర్వాత పసుపు నీళ్ళల్లో బాగా కడిగి పక్కన పెట్టుకొని ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా జిల్లేడు ఆకులు పెట్టుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న చిక్కుడు రథాన్ని కూడా ఈ జిల్లేడి ఆకుల మీద పెట్టుకోవాలి. ఈ రథానికి కూడా ఏడు గంధపు బొట్లు, ఏడు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా గంధపు బొట్లు, కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత మీ దగ్గర ఉన్న ఎరుపు రంగు పూలు, గులాబీ పూలు కానీ మందార పూలు కానీ ఏవి ఏవి మీకు అందుబాటుగా ఉంటే ఆ పూలను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకోవాలి. ఎరుపు రంగే ఎందుకంటే సూర్యభగవానుడికి ఎక్కువగా ఎరుపు రంగు అంటే ఇష్టం కాబట్టి ఎరుపు రంగు పూలు, ఎరుపు రంగు అక్షంతలతో సూర్యదేవునికి పూజ చేసుకుంటూ ఉంటాము. ఈ విధంగా పూజ చేసుకుంటూ ఉంటూ మన మనసులో ఆదిత్య హృదయం పఠించుకుంటూ భక్తి శ్రద్ధలతో మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటే మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఈ విధంగా అయితే మనం చాలా సులువుగా రథం తయారు చేసుకోవచ్చు, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. తయారు చేసుకున్న చిక్కుడు రథం పెట్టుకోవడానికి ఆసనం పెట్టుకోవాలి. దానికి గాను కింద రథం ముగ్గు వేసుకొని దాని మీద ఒక పీట పెట్టుకొని దానిపైన ఎరుపు వర్ణంతో ఉన్న జాకెట్ ముక్కను పెట్టుకొని దానిపైన దీపారాధన కుందులకి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మనం ఈ పూజ చేసుకుంటున్నంతసేపు స్వామిని స్మరించుకుంటూ సూర్యాష్టకం, ఆదిత్య హృదయం, సూర్య చాలీసా ఇటువంటివి పఠించుకుంటూ పూజ చేసుకుంటే చాలా మంచిది. మీరు వీడియో చూస్తున్నట్లయితే ప్రాసెస్ అంతా చాలా క్లారిటీగా బాగా అర్థమవుతుంది. స్టార్టింగ్ వన్ బై వన్ ఎలా చేయాలి ప్రాసెస్ అనేది. ఇప్పుడైతే అక్షంతలు ఎలా కలుపుకోవాలి, కొంచెం మన పూజకి కావాల్సిన కొన్ని బియ్యం తీసుకొని అందులో కొంచెం ఆవు నెయ్యి వేసుకొని అందులో కొంచెం కుంకుమ వేసుకొని కలుపుకోవాలి. ఎరుపు వర్ణంలో ఉన్న అక్షంతలతో పూజ చేసుకోవటం కోసం ఈ విధంగా కలుపుకోవాలి. ఏ పూజకైనా సరే మనం ముందుగా గణపతిని పూజిస్తాం కాబట్టి తమలపాకు మీద పసుపుతో చేసిన గణపతిని చేసుకొని ఆ గణపతికి కుంకుమ బొట్లు పెట్టుకొని గరిక పెట్టుకొని వస్త్రం సమర్పించుకొని పుష్పము వస్త్రము అన్నీ సమర్పించుకోవాలి.
చాలామందికి ఉన్న ముఖ్యమైన డౌట్ ఏంటంటే ఈ పూజ అనేది ఎక్కడ చేసుకోవాలి అనేది కూడా ప్రశ్నగా ఉంది. అది ఏంటంటే తులసమ్మ దగ్గర సూర్యకిరణాలు పడతాయి కాబట్టి ఆ సూర్యకిరణాలు పడుతూ ఉన్న ప్లేస్లో ఈ పూజ చేసుకుంటే చాలా మంచిది. సూర్యకిరణాలని స్మరించుకుంటూ ఈ పూజ చేస్తున్నట్లు. ఒకవేళ తులసి చెట్టు లేనట్లయితే ఆ సూర్యభగవానుడి ఫోటో ఫ్రేమ్ కానీ ప్రతీక కానీ ఏదన్నా సరే పెట్టుకొని సూర్యకిరణాలు పడేలాగా ఈ ratha sapthami pooja చేసుకోవచ్చు.
ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోవాలి. లేని పక్షంలో నూగుల నూనెతో కూడా చేసుకోవచ్చు. ఒత్తులు కూడా కుంకుమతో అద్దిన ఒత్తులతో దీపారాధన చేసుకోవాలి.
మరొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒకవేళ మీరు తులసమ్మ దగ్గర దీపం పెట్టుకోవాలి అనుకున్నట్లయితే సూర్యోదయానికి ముందే దీపం పెట్టుకోవాలి. ఎందుకంటే తులసి అంటే మహావిష్ణు రూపం కాబట్టి సూర్యోదయానికి కొన్ని గడియలు ముందుగానే మనం తులసమ్మ దగ్గర దీపం పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న దీపం అది విష్ణుమూర్తికి చెందుతుందన్నమాట. తర్వాత సూర్యకిరణాలను స్పర్శించుకుంటూ ఆసనం పెట్టుకొని చిక్కుడు రథం పెట్టుకొని సూర్య భగవానుడికి ప్రీతికరమైన ఆవు పాలతో నైవేద్యం చేసి పెట్టుకోవాలి. చాలామందికి డౌట్ ఉండుంటుంది, రథ సప్తమి పేరు అనేది ఎలా వచ్చింది అనేసి. అదేంటంటే మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథిని రథ సప్తమి అని అంటాము. అంతేకాకుండా ఏడు గుర్రాలు రథంపై పయనించే సూర్యుడు దయతో ఏడు జన్మలు చేసిన పాపాలు, ఏడు రకాల వ్యాధులు తొలగిపోవాలని నిష్ఠాశ్రద్ధలతో ఈ పూజని ఆచరిస్తూ ఉంటారు.
ఎప్పుడైనా సరే దీపారాధన చేసేటప్పుడు ఏకవొత్తు హారతితో కానీ కడ్డీలతో కానీ దీపారాధన చేయాలి. అగ్గిపెట్టితో మాత్రం దీపారాధన చేయకూడదు.
మరొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇక్కడ ఆరు బయట దీపారాధన చేసుకోవటానికి ముందుగానే పూజ గదిలో మనం నిత్య దీపారాధన చేసుకున్న తరువాతే ఆరు బయట ఇలా ఖాళీ ప్రదేశంలో మనం పూజ చేసుకోవాలి. అసలు ముఖ్యమైన ఆచారం ఏంటంటే, కొన్ని పల్లెటూరుల్లో పెద్దవాళ్ళైతే బయట ఉన్న ఖాళీ ప్రదేశంలో ఆవు పేడతో అలికి బియ్యపిండితో పెద్ద రథం ముగ్గు వేసి ఆవు పిడకల పైన రాగి చెంబులో ఆవు పాలు పోసి మూడు సార్లు పాలు తూర్పు వైపుగా పొంగల్లా పాలు పొంగించుకునేవాళ్ళు. మరి ముఖ్యంగా ఈ రోజున ఏంటంటే మన శక్తి కొలిది గోధుమలు, బెల్లము, పాలు వంటివి దానం చేయటం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. మీ శక్తి కొలిది లేని వాళ్ళకి మీ శక్తి కొలిది వీటిని దానం ఇవ్వండి.
ఈ విధంగా పుష్పాలు అలంకరించుకున్న తర్వాత దీపారాధన కూడా చేసిన తర్వాత ధూపం వెలిగించుకోవాలి.
భక్తి శ్రద్ధలతో సూర్యాష్టకం, ఆదిత్య హృదయం, సూర్య చాలీసా ఇలాంటివి పఠించుకుంటూ పూజ చేసుకోవాలి.
ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న చిక్కుడు రథాన్ని కూడా ప్రతిష్ఠించుకోవాలి.
ఈ రోజున నూనెతో చేసిన పదార్థాలు నైవేద్యంగా పెట్టకూడదు. కొన్నిసార్లు వేరే పూజ చేసేటప్పుడు గారెలు, పూర్ణాలు లాంటివి ప్రసాదాలు చేస్తూ ఉంటాం కదా. సూర్య భగవానుడికి మాత్రం నూనెతో చేసిన నైవేద్యాలు తయారు చేయకూడదు. ఆ రోజున నూనెతో తయారు చేసిన పదార్థాలు మనం కూడా తినకుండా ఉండటమే చాలా మంచిది. ఈ రోజున ముఖ్యంగా చేయవలసిన నైవేద్యం ఏంటంటే ఆవు పాలతో చేసిన పొంగలి అంటారు, కొన్ని ప్రదేశాల్లో పాయసం అంటారు. అటువంటి నైవేద్యం ఈ రోజున సమర్పించుకోవాలి. ఈ పొంగలి నైవేద్యంలో కూడా జీడిపప్పు, కిస్మిస్ లాంటివి వేయకూడదు.
ఇప్పుడైతే స్వామివారికి నైవేద్యం కోసం ఆవు పాలతో పొంగల్ తయారు చేసుకోవాలి.
ముందుగా అయితే ఒక ఇత్తడి గిన్నె తీసుకొని అది శుభ్రంగా కడిగి దానికి పసుపు పూసుకొని కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఆవు పాలు శ్రేష్టం కాబట్టి వీలు కుదిరినంత వరకు ఆవు పాలతోనే పాయసం చేసుకోవటానికి చూడండి. ఒకవేళ కుదరని పక్షంలో గేదె పాలతో కూడా పాయసం చేసుకోవచ్చు. ఈ గిన్నెలో చిక్కటి ఒక అర లీటర్ ఆవు పాలు తీసుకోవాలి.
మీరు ఒకవేళ నైవేద్యం ఇంకాస్త ఎక్కువ మందికి పంచుకోవాలి అనుకున్నట్లయితే ఒక లీటర్ ఆవు పాలతో చేసుకోండి. ముందుగానే పొయ్యి మీద గిన్నె పెట్టి పాలు పోయకూడదు. గిన్నె పక్కన పెట్టుకొని అందులో పాలు పోసిన తర్వాతే మనం పొయ్యి మీద ఆ గిన్నెని పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ గిన్నె పైన మూత పెట్టి పొంగు రానివ్వాలి. పొంగు వచ్చేటప్పుడు పొంగు వస్తుంది అని చెప్పేసి అనకూడదు. ఆవు పాలతో సేమియా పాయసం కూడా సూర్యభగవానుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఈలోపు పొంగల్ చేసుకోవటానికి బియ్యం నానబెట్టుకోవాలి. బియ్యము వేసేటప్పుడు మూడు గుప్పెళ్ళు కానీ ఐదు గుప్పెళ్ళు కానీ వేసుకొని నైవేద్యం చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకొని బియ్యాన్ని బాగా ఉడికించుకున్న తర్వాత బెల్లాన్ని తురిమి పెట్టుకొని ఆ బెల్లాన్ని అందులో వేసుకోవాలి. ఇప్పుడైతే స్వామివారికి నైవేద్యం తయారైపోయింది. ఇప్పుడు స్వామివారి దగ్గర ఎలా పెట్టాలి నైవేద్యం అనేది చూద్దాము. ఒక ఏడు తమలపాకులు తీసుకొని అది ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకొని వాటిపైన నైవేద్యం పెట్టుకోవాలి.
చూశారు కదా, ఈ వీడియోతో మీకు చాలా వరకు డౌట్స్ క్లియర్ అయినాయి అని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీ ఫ్రెండ్స్కి ఎవరికన్నా యూజ్ అవుతుంది అనుకునేటట్లయితే వీడియోని షేర్ చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మీకు ఇంకేమన్నా సరే డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు, నేను వాటికి ఆన్సర్స్ రిప్లై ఇస్తాను. Thank you for watching. Thank you.